గత రెండు రోజులుగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సంబంధించి వైఎస్ఆర్ నాయకులు అవలంబిస్తున్న వ్యవహరిస్తున్న వైఖరి విచిత్రంగా ఉంది వాళ్ళ వ్యవహార శైలి గాని వాళ్ళ ప్రవర్తన గాని ఎన్ని గమనించినప్పుడు ఏదో విధంగా ప్రభుత్వం మీద పోలీసుల మీద నెపం పెట్టి ఏ క్షణమైనా సరే ఎన్నికల బరి నుంచి తప్పుకుంటారనే పరిస్థితి కనపడతా ఉంది గతంలో ఎప్పుడూ లేని విధంగా పులివెందుల్లో అరాచకాలు జరుగుతున్నాయి దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్పి నానా యాగి చేయడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ నాయకులు నిన్న నల్లగొండవరపల్లిలో జరిగిన సంఘటన గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది నల్లగొండవారిపల్లిలో ప్రచారం చేసుకున్న దానికి తెలుగుదేశం పార్టీ వారికి అనుమతి ఇవ్వడం జరిగింది మేము అంతకు ముందు రోజే అంటే ఏ ఎన్నికలు జరిగినప్పుడైనా కూడా సార్వత్రిక ఎన్నికలప్పుడు గానీ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటప్పుడు కూడా పోలీసులు అన్ని రాజకీయ పార్టీలను పిలిచి ఒక విధి విధానాలను చెప్పడం జరుగుతుంది అంటే మీరు ఏదైతే ప్రచారానికి ఏ గ్రామానికి వెళ్తున్నారో మాకు సమాచారం ఇవ్వండి మేము ఆ గ్రామంలో బందోబస్తు ఏర్పాటు చేస్తాం మిగతా రాజకీయ పార్టీల ఆ గ్రామానికి రాకుండా చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆ నేపథ్యంలోనే నల్లగొండవరపల్లిలో మేము బుధవారం వారం ప్రచారం చేసుకుంటామని చెప్పి మంగళవారం రోజు చెప్పడం జరిగింది వైఎస్ఆర్ సిపి నాయకులు అక్కడ ప్రచారం చేస్తామని చెప్పి ఎక్కడ ఎలాంటి ముందస్తు అనుమతి గాని తీసుకోలేదు అక్కడికి మా వాళ్ళు ప్రచారానికి పోయే సందర్భంలో శాసన మండలి సభ్యుడు రమేష్ యాదవ్ గాని వైఎస్ఆర్ సిపి నాయకులు గాని మా వారిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటము ఆ గ్రామంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలబడాలనుకుంటున్నారో వారందరిని కూడా మీరు ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తారు మీరు ఈ రోజు మద్దతు ఇస్తేనే కుదరదు రేపు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్తాయని బెదిరించే క్రమంలో మావారు కూడా వారి మద్దతు కంటే అక్కడ నుంచి ఫోన్ రావడంతో తెలుగుదేశం పార్టీ వారిని బెదిరిస్తున్నారనే సమాచారం రావడంతో వారికి అండగా నిలబడడానికి పోయినప్పుడు ఘర్షణ జరిగింది ఆ ఘర్షణలో ఇరు వర్గాలు తోచుకున్నప్పుడు ఇద్దరికి కూడా గాయాలు కావడం జరిగింది గాయాలు రమేష్ యాదవ్ గాని రాము గాని వీళ్ళందరికీ కూడా గాయాలైనప్పుడు మొట్టమొదటిగా ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఒక ప్రమాదం జరిగినా లేకుంటే ఒక ఆపద సంభవించినా లేకుంటే ఒక వ్యక్తులకు దాడులు ప్రతి దాడులు జరిగినా మొట్టమొదటిగా పోయేది ఎవరైనా కూడా ప్రభుత్వ ఆసుపత్రికి పోతారు దగ్గరలోనే ప్రభుత్వ ఆసుపత్రికి నిజంగా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరలో ప్పుడు ప్రాథమిక ప్రమ చికిత్స కోసం అని చెప్పి దగ్గరలో ఉండే ప్రైవేట్ ఆసుపత్రులు కానీ పోవచ్చు ఇక్కడ ఈసి గంగిరెడ్డి హాస్పిటల్ కంటే ఇంకా దగ్గరలో ప్రభుత్వ ఆసుపత్రి ఉండగా సరణ ఎల్లిపోయి ఈసి గంగిరెడ్డి హాస్పిటల్లో చేరడము వాళ్ళే ఆ వాళ్ళే పరీక్ష చేయడం వాళ్ళే చేతలకు కాళ్ళు కట్లు కట్టడము చేతులు ఇరినాయి కాలు ఇరినాయని చెప్పి బయట ప్రపంచానికి వాళ్ళకు సంబంధించిన మీడియా ద్వారా ప్రచారాలు చేయడం జరుగుతుంది నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ సిపి నాయకులను అడుగుతా ఉన్నా మొన్న ఇండిపెండెంట్ అభ్యర్థి సురేష్ పైన ఆయన వ్యక్తిగత కారణాలతో దాడి చేయడం జరిగింది ఎవరో సురేష్ కుమార్ రెడ్డి మీకు మాకు ఇద్దరికి ప్రత్యర్థి ఆయన కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి జెడ్పీసీ అభ్యర్థిగా గెలుపొంది ఈ ప్రాంత కూడా జిల్లా పరిషత్ సమావేశాల్లో మాట్లాడి సమస్యలు పరిష్కరించేదానికి ఈ రెండు పార్టీలను కాదని ఆయన ఎన్నికల్లో గెలవాలని చెప్పి పోటీ చేయడం జరిగింది సురేష్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ ఇద్దరికి కూడా సమానమైన అతను అతనికి ఎవరు అతనికి అనేక రకాలైన ఉన్నాయి సురేష్ కు భూములకు సంబంధించిన కొంతమంది వ్యక్తులతో తగాదాలున్నాయి ఇతర ఆర్థిక పరమైన సమస్యలున్నాయి ఆ గ్రామానికి సంబంధించిన రాజకీయ పరమైన సమస్యలున్నాయి కక్షలున్నాయి గతంలో ఆయన అనేక మంది పైన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నప్పుడు అనేక మంది పైన వేధింపులు చేయడం జరిగింది ఆయనకు సంబంధించిన వ్యక్తులు ఎవరో దాడి చేస్తే దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించడం ఎంతవరకు కరెక్టో పులివెందుల మండల ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఎప్పుడు సమస్యలు వస్తున్నాయంటే రాజమల్లి ప్రసాద్ గారు ఎప్పుడైతే పులివెందులకు ఎంటర్ అయ్యారో ఆయన ఒక స్క్రిప్ట్ ప్రకారం అంటే రేపు ఏం జరుగుతుంది ఎల్లుండి ఏం జరుగుతుంది తర్వాత రోజు ఏం జరుగుతుంది అని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారం అన్ని కూడా చెప్పడం జరిగింది అంటే భవిష్యత్తులో ఏం ఏం చేయబోతున్నాం ఏం జరుగుతుందని చెప్పి కావాలనే ఉద్రిక్తతలను విపరీతంగా రెచ్చగొట్టడం జరుగుతోంది ప్రసాద్ రెడ్డి కావచ్చు లేకపోతే సతీష్ రెడ్డి గారు కావచ్చు వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందేదానికి మేమే ఈ పులివెందుల ఎన్నికలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాం మేమే గెలిపిస్తున్నామనే ఒక షో రన్ చేసేదానికి విపరీతంగా ప్రత్యర్థి పార్టీని గానీ లేకుంటే పోలీసు అధికారులు గానీ రెచ్చగొట్టడం జరుగుతోంది నిన్న కూడా ర్యాలీ చేశారు ఎన్నికలు జరిగేటప్పుడు ఏ ర్యాలీలు చేయాలన్నా కూడా ఏ ఊరేగింపులు చేయాలన్నా కూడా ఏ నిరసన కార్యక్రమాలు చేయాలన్నా కూడా పోలీసుల ముందస్తు అనుమతి అవసరం అలాంటి ఎలాంటి అనుమతులు లేకోకుండా మాకు మందబలం ఉందని చెప్పి వందలాది మంది గుండాలను వాళ్ళ కార్యకర్తలను వెంటేసుకొని వచ్చి పురవీధులలో ప్రజలను భయభ్రాంతులు చేసే విధంగా ర్యాలీ చేసుకొచ్చి పోలీసులపైన దురుసుగా ప్రవర్తించడం జరిగింది ఎవరి దౌర్జన్యం తెలుగుదేశం పార్టీ వాళ్ళదే దౌర్జన్యం ఇంకా ముఖ్య ఇంకొక సంఘటన నిన్న ఎరవల్లి కొత్తపల్లి గ్రామానికి సంబంధించిన వైఎస్ఆర్సిపి నాయకుడు బాలగంగిరెడ్డి గారు తలపల్లి గ్రామానికి సంబంధించిన రాజా అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా తిరుగుతున్నాడని చెప్పి నిన్న ఎర్రబెల్ల కొత్తపల్ల గ్రామం తన ఇంటికి పిలిపించి దాడి చేయడం జరిగింది ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరి పక్కైనా సరే నిలబడేదానికి హక్కు ఉంది ప్రజాస్వామ్య బద్దంగా వాళ్ళకి ఇష్టం వచ్చిన పార్టీతో నాయకులతో కలిసి నడిచే స్వేచ్ఛ ఉంది అలా కాకుండా మాకు వ్యతిరేకంగా నువ్వు తిరుగుతావు అని చెప్పి బాలగంగిరెడ్డి గారు దాడి చేయడం జరిగింది ఎవరు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు అంతేకాకుండా వందల మంది వందల మంది ఆ గ్రామాల మీదికి దండయాత్రకు పోయినట్టు పోతూ ప్రజలను బ్రైబ్రాంతలకు గురి చేయడం జరుగుతుంది ఈ మండల పరిధిలో ఈ జెడ్పీటీసీ పరిధిలో ఉండే ఏ ఒక్క ఓటర్ గైనా ఏ ఒక్క వైఎస్ఆర్ సిపి గైనా ఎక్కడైనా చిన్న ప్రమాదం జరగడం గానీ లేకపోతే పోలీసులు బెదిరించడం కాని లేకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళం ఎవరైనా సరే మీరు మాకు ఇవ్వకపోతే మేము ఎంత చూస్తామని చెప్పి బెదిరించిన సంఘటన ఒక్కటిగాని జరిగిందేమో చూపించమని చెప్పండి ఈ ఉండే ఆరు గ్రామ పంచాయతీలలో ఏ ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త ఇబ్బంది పడలేదు వారందరూ కూడా స్వేచ్ఛగా వారి వారి పార్టీకి సంబంధించిన రాజకీయాలు వాళ్ళు స్వేచ్ఛగా చేసుకుంటున్నారు కేవలం సమస్య అంతా బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారే అనవసరం అవసరంగా వాళ్ళ నాయకుని దగ్గర మెహర్బానీ కోసము గ్రామాలకు పోయి రెచ్చగొట్టడం జరుగుతోంది నిన్న జరిగిన సంఘటన కూడా మొన్న సురేష్ పైన ఎవరో దాడి చేస్తే దాడికి సంబంధం లేని వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల పైన కేసులు పెట్టడం జరిగింది ఇది ఏ సాంప్రదాయం మీరు పోలీసులను తప్పుదారి పట్టించే కార్యక్రమాన్ని మీకు శ్రీకారం చుడుతున్నారా మేము శ్రీకారం చుడుతున్నావా మేము అనేక సందర్భాల్లో మీరు రెచ్చగొడుతున్నా కూడా మా కేడర్ అంతా కూడా సంయమనం పాటించడం జరుగుతుంది కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిపేదానికి ప్రతి ఎవరి ఓటు ఉందో వాళ్ళందరూ కూడా వారి ఓటుకును సజావుగా వినియోగించుకునేదానికి తెలుగుదేశం పార్టీ పూర్తిగా సహకరించడం జరుగుతుంది పోలీసులు ఎన్నికల సంఘం ఏదైతే నిబంధనలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించేదానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం మీరు కూడా బయటి ప్రాంతాల నుంచి అనేకమంది సంఘ విద్రోహ శక్తులను ఇక్కడికి తీసుకొని వచ్చి గ్రామాల్లో రెచ్చగొట్టే వాతావరణానికి శ్రీకారం చుట్టవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీ విధానాలు మీరు చెప్పుకోండి మా విధానాలు మేము చెప్పుకుంటాం ఎవరు మంచి చేస్తే వారిని ప్రజలు ఆశీర్వదిస్తారు వాళ్ళను ప్రతినిధిగా ఎన్నుకుంటారు కాబట్టి బయట నుంచి వచ్చే వారి పట్ల అంతేకాకుండా నిన్న కూడా ప్రొద్దుటూరు ప్రాంతానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు తుమ్మలపల్లె ప్రాంతానికి వచ్చేసి ప్రజలను భయభ్రాంతకు గురి చేయాలని చెప్పడము లేకపోతే మీ ఫోన్పే నెంబర్లు ఇవ్వని వాళ్ళందరినీ అడగడము ఇవన్నీ కూడా చేయడం ఇవన్నీ కూడా ఎన్నికల నిబంధనలకు విరుద్ధం ఇవన్నీ కూడా ఓటర్లను ప్రలోభాలకు గురి చేయడం అనేది నిబంధనల విరుద్ధం ప్రసాద్ రెడ్డి గారు తన ప్రొద్దుటూరులో ఏదైతే గతంలో తన నైజాం ఏ విధంగా ఎన్నికలు చేస్తాడో అదే నైజాన్ని కొనసాగింపుగా అదే విధంగా ఓటర్లను ప్రభావితం చేయాలని చెప్పి ఇక్కడ కూడా అదే స్కీమ్ ను అవలంబిస్తున్నాడు ఇవన్నీ కూడా సరైన విధానాలు కాదు పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తాం స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిపేదానికి తెలుగుదేశం పార్టీ పూర్తి సహాయ సహకారాలు అందజేస్తుంది చట్టం ఎవరు తప్పు చేసినా కూడా వారి మీద చర్యలు తీసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం ఖచ్చితంగా పన్నెండో తారీఖున జరిగే ఎన్నికల్లో పులివెందుల మండల ప్రజలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించుకోవడం జరిగింది ఏదో విధంగా ఓటమి నుంచి తప్పించుకునే దానికి ప్రభుత్వం మీద నెపం వేయాల ఏదో విధంగా ఆందోళనలు చేసి ఇక్కడ శాంతి భద్రతలు లేవు ఏదో విధంగా పోలీసులు మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి ఒక కారణాన్ని చూపి ఈ ఎన్నికలను మేము బహిష్కరిస్తున్నామని చెప్పి రేపో మాపో స్టేట్మెంట్ ఇవ్వాలనే ఆలోచన ఉంది దానికి ఒక గ్రౌండ్ను ప్రిపేర్ చేసుకునే కార్యక్రమంలో భాగంగానే ఈ జరుగుతున్న సంఘటనలు అని చెప్పి తెలియజేస్తాను